Nageswararao గారి యొక్క నాయకత్వంలో నేను కానివ్వండి, అదేవిధంగా పెద్దలు నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పెద్దలు జగన్మోహన్ రావు గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రకులు, మండల అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలైనా మా గురించి పట్టించుకోకుండా మమ్మల్ని గాలికి వదిలేసింది ఈరోజు కూటమి ప్రభుత్వం అని చెప్పని రైతులు ఈరోజు కన్నీరు పెట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు రైతు భరోసా కింద డబ్బులు ఇచ్చేవారు, మమ్మల్ని ఆదుకునేవారు. ఈరోజు మాకు ఇరవై వేలు ఇస్తారని చెప్పని మమ్మల్ని నమ్మించి మోసం చేసిన కూటమి ప్రభుత్వం ఈరోజు మాకు ఒక్క రూపాయి గారు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేశారు. మరీ ముఖ్యంగా మా యొక్క మిర్చి రైతులు, ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే మా క్వింటాకి దాదాపుగా ఇరవై వేలు ఇరవై రెండు వేలు వస్తే ఈరోజు పదివేలుగా రాని పరిస్థితి ఈరోజు మా మిర్చి రైతులు ఒక ఇబ్బంది పడుతున్నారని చెప్తాం. అదేవిధంగా పంటగా పంట నష్టపోతే దాదాపుగా నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆర్థికంగా మాకు అండగా ఉండేవారు.
లోగో తిప్పు
ఈరోజు ఇదివరకు ప్రభుత్వమే మా తరపున ఇన్సూరెన్స్ చేసేది, మేము కేవలం సచివాలయాలకు వెళ్ళి కాగితాలు పెట్టుకుంటే సరిపోయేది.
ఇటు. ఓకే.
కానీ ఈరోజు మాకు ఇన్సూరెన్స్ చేసేవాళ్ళు కానివ్వండి, మా గురించి పట్టించుకునే వాళ్ళు కానివ్వండి, మా సమస్యలు పట్టించుకునే ఏ అధికారి, ఏ శాసనసభ్యుడు, ఏ నాయకుడు ఈరోజు కూటమి ప్రభుత్వంలో లేరు అని చెప్పని ఈరోజు ప్రతి ఒక్క రైతు గారు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. మేము అందరం గారు ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని, మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఈ యొక్క ఆరేడు నెలల కాలంలో అన్ని వర్గాల ప్రజలు ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు రైతాంగుల రైతుల పట్ల రైతాంగం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం. మేము ఒకటే చెప్తున్నాం, మీరేమి చేయక్కర్లా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే రైతులను ఆదుకున్నారో మీరు ఆ విధంగా ఆదుకోండి. నష్టపరిహారం మేము నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాం, మీరు యాభై వేలు ఇవ్వండి. మీ మీద నమ్మకంతో ఓట్లేసి గెలిపించారు కదా, ఆ ఒక ప్రజానీకానికి న్యాయం చేసే విధంగా మీరు పరిపాలన చేయాలని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, బీజేపీ ప్రభుత్వం గవర్నమెంట్ కానివ్వండి, అందరికీ డిమాండ్ చేస్తున్నాం. ఏదో దావోస్ వెళ్ళాము, అందరితో మాట్లాడాము, బిల్గేట్స్తో కూర్చున్నాము, కాఫీ తాగాము, ఈ కాదు మాకు కావాల్సింది. వాటితో పాటు ఈరోజు రైతుల్ని ఆదుకోవాలని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దాదాపుగా ఏడు వేల ఎకరాలు జగ్గయ్యపేట నియోజకవర్గంలో.